జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. Long live, long live, KCR long live, long live, long live, KCR long live, long live, long live, KCR long live. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆవాజ్ దో, ఆవాజ్ దో, జై తెలంగాణ, జై తెలంగాణ.
దేవేంద్రన్న గారికి, తిరుపతి రెడ్డి గారికి, మల్లికార్జున గారికి, చంద్రబాబు గారికి, ఇంకా సభావేదిక పైన చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. సోదరులందరికీ, సోదరిమణులందరికీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరి అదేవిధంగా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన దీక్షా దివాస్ ని మన మెదక్లో జరుపుకోవడం జరుగుతోంది. నిజంగా ఇది చరిత్రలో సువర్ణాక్షరంతో లిఖించబడినటువంటి రోజు. మళ్ళీ మనకు మళ్ళీ మళ్ళీ ఈరోజు మన కేటీఆర్ గారి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మన మెదక్లో నిర్వహించుకోవడం జరుగుతోంది. నిజంగా మరి తెలంగాణ వచ్చుడో మరి కేసీఆర్ తెచ్చుడు అనే నినాదంతో అమర నిరాహార దీక్ష చేపట్టినటువంటి కేసీఆర్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకోగలిగిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈ రోజు మరి తెలంగాణ ఇచ్చింది ఆ రోజు ఇచ్చింది, కానీ కేసీఆర్ గారి దీక్ష ఉద్యమం ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని చెప్పి తెలంగాణ పార్టీలోకి వచ్చిందని చెప్పలేదు. కానీ ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ ఉద్యమం ఎక్కడ జరిగినా ఇండైరెక్ట్ గా ఉడతా భక్తిగా మా వంతు సహకారం మేము అందించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం విషయంలో, ఆ తెలంగాణ తీర్మానం విషయంలో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ వ్యక్తి అంటే మన ఒక వ్యక్తిగా కాదు, మరి ఒక పార్టీ పరంగా కాకుండా ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారిని మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు.
కూడా చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా దీక్షా కార్యక్రమంలో టీజాక్ ఆధ్వర్యంలో మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ వస్తే కొల్చారం మండలంలో టెంట్ కూడా కొనించి ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ప్రతి విషయంలో ఎక్కడైతే ప్రజలకు సమస్య ఉంటుందో అక్కడ బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఉంటుంది. ఆ విధంగా మనం ఎన్నో విజయాలు కూడా సాధించడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు చూపించడం జరుగుతుంది. నగదులకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ పైన మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ చాలా స్పందించడం జరగడం మూలాన ఈ రోజు అక్కడ గిరిజన భూములు పోతా ఉంటే వాటిని మరి ఆపే విధంగా ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం వెనక్కి వేసి ఆ భూములన్నీ కూడా మేము తీసుకోవట్లేదు, రద్దు చేస్తామని చెప్పేసి చేయించిందంటే అది బీఆర్ఎస్ పార్టీ విజయం కాదా అని చెప్పేసి నేను అడుగుతాను. ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. గ్రామాల్లో కూడా ఈ రోజు ప్రజలు మాట్లాడటం చాలా మంది మాట్లాడటం చెప్పడం జరిగింది. ఏంటంటే అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇటు రైతుల సమస్యలు పడతా ఉన్నారు, కొనుగోలు కేంద్రాలు సరిగ్గా లేవు, సన్నోడ్లు ఫస్ట్ ఏమో వడ్లాగా ఈ ఓడ్లు ఆ ఓడ్లు అనలేదు, కానీ ఈ రోజు ఏంటంటే సన్నోడ్లకు ఇస్తామన్నారు, సన్నోడ్లు ఇన్స్ట్రుమెంట్ లో మెజర్ చేసి ఇస్తామంటున్నారు. మరి దాన్ని కూడా బోనస్ ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఆ విధంగా మనం ఉద్యమం మన కేసీ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో నర్సాపూర్లో దీక్ష చేయడం జరిగింది. మరి కొంత స్పందన వచ్చింది అధికారులు ప్రభుత్వంలో. అదేవిధంగా మెదక్లో కూడా పాదయాత్ర చేస్తామన్నారు. దాంట్లో ఏంటంటే ఇమీడియట్ గా రైతు ధాన్యం అంతా కూడా కొనుగోలు చేయడం జరిగింది. అంటే మనం చేసే ప్రతి ఒక్క ఉద్యమం కానీ ప్రతి ఒక్క ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పైన మనం మాట్లాడేటువంటి ప్రతి విషయంలో తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుంది, అధికారుల చలనం వస్తుంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి ప్రతి సమస్య పైన కూడా మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వానికి అంటే మనకి ఏంటంటే వెళ్తున్నప్పుడు మరి దాని విలువ తెలియదు, చీకటి వచ్చినప్పుడే వెలుతురు విలువ తెలుస్తుంది. ఆ విధంగా ఈరోజు కేసీఆర్ గారు లేరు కాబట్టి కేసీఆర్ గారు ఉంటే బాగుంటుంది బాగుంటుంది అని ప్రతి ఒక్క నోట్లలో మరి ఈరోజు మరి ఆడుతా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కేసీఆర్ గారు ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం మనం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేయడానికి ప్రయత్నం చేస్తూ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి మన ప్రతి గ్రామంలో కనిపిస్తాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం కోసం మీరు ఉద్యమించడం జరిగిందో, ఈ రోజు మనకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చడానికి.
మళ్ళీ ఉద్యమించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉండాలి అని చెప్పేసి కూడా ఎన్ని కష్టాలైనా సరే మనం అందరం కూడా ఓర్చుకుందాం. మరి కేసీఆర్ గారి పాలన వచ్చే వరకు మనం ప్రజలతో మమేకమై పనిచేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారి సంక్షేమం మళ్ళీ ప్రజలకు అందాలి. ఆ విధంగా మనందరం కూడా కష్టపడదాం. మీరందరూ కూడా కష్టపడి మమ్మల్ని గెలిపించడం జరిగింది. అప్పుడే రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మరి మీ అందరి కోసం మేమందరం కూడా కష్టపడతాం, గెలిపించుకొని తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఐక్యతే మన బలం. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మళ్ళీ అందరం కలిసి పోరాటం చేద్దాం, మనం అనుకున్న సాధించుకుందాం, మళ్ళీ మన కేసీఆర్ గారి రాజ్యాన్ని తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే ఉద్యమ నాయకురాలుగా మన పద్మ మరి లాస్ట్ మాట్లాడితే బాగుంటుందని తన లాస్ట్ మాట్లాడమని చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఒక్క పిలుపు మేరకు మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఇదే ఐక్యతతో ముందుకు వెళ్దామని మరొకసారి పిలుపునిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. అమరవీరులకు కూడా మరి.
యావత్ తెలంగాణలో జిల్లా హెడ్ క్వార్టర్ లో మరి దీక్షా దివస్ జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాలు మీ అందరూ పాల్గొన్నందుకు మీకు అందరూ నమస్కారాలు తెలియజేస్తూ.